Hi friends, Avg Venkat forms స్వాగతం. వీడియో చూస్తున్న వాళ్ళలో ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు కనపడుతున్న పిల్లలు వచ్చేసి మొత్తం తొమ్మిది పిల్లలండి. దాంట్లో ఒక పెట్ట కనపడుతుంది చూసారా, అది దాని యొక్క తల్లి అండి. విడికాళ్ళ టీకరాలైన సంబంధించిన పెట్ట అండి అది. ఆ పుంజు కూడా వీడియోలో కనపడుతుందండి చూడండి. దాని బ్రేడర్ అనమాట అది. ఆ పిల్లల యొక్క బ్రేడర్స్ ఆ రెండు. పుంజు కూడా టీకరాలైన సంబంధించిందని చెప్తున్నారండి బ్రదరు. ఇక వీటి యొక్క అడ్రస్ వచ్చేసి ఒంగోలు అండి, ప్రకాశం జిల్లా ఒంగోలు నుంచి పంపించారు ఈ వీడియో. ఈ పిల్లల వయసు విషయం చూసుకున్నట్లయితే మూడు నెలలు పది రోజులుగా బ్రదర్ చెప్తున్నారండి. మూడు నెలల పది రోజులు వీటి యొక్క వయసులు. వీటిలో కన్ఫామ్గా నాలుగు పుంజులు ఉన్నాయని చెప్తున్నారండి బ్రదరు. మొత్తం తొమ్మిది పిల్లలు కదా, వాటిలో నాలుగు పుంజులు కన్ఫాము, ఇంకొక పుంజు పిల్ల కూడా అవ్వచ్చు అని చెప్తున్నారండి. ఇక వీటి యొక్క కాస్ట్ వివరాలు చూసుకున్నట్లయితే ఈచ్ వన్ ఎయిట్ హండ్రెడ్గా బ్రదర్ చెప్తున్నారండి, ఎనిమిది వందలు. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ ప్రొవైడ్ చేస్తానని చెప్తున్నారండి బ్రదరు. ఇక వీటి యొక్క ట్రాన్స్పోర్ట్ వివరాలు చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా మెయిన్ మెయిన్ సిటీస్కి బ్రదర్ ట్రాన్స్పోర్ట్ చేస్తానని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ వచ్చేసరికి మీరే పెట్టుకోవాలని చెప్తున్నారండి బ్రదరు. టైంపాస్ కాల్స్ అయితే ఎవరు చేయొద్దండి. మీకు కోళ్ళు నచ్చి తీసుకుందాం అనుకున్న మాత్రమే బ్రదర్ కాల్ చేసి రేటు మాట్లాడుకొని తీసుకోండి ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thank you thank you so much for watching.